ఏ దేవతా ప్రతిష్ట? అమ్మవారి ప్రతిష్ట, మహాగణపతి పోచమ్మ తల్లి. ప్రపంచానికి యువత ఒకచోట చేరితే భయం అండి. ఇది దాదాపు బ్రిటిష్ కాలం దగ్గర నుంచి వాళ్ళు టార్గెట్ చేసిండేది ఎవరిని అంటే యువత ఒక చోట కలవకుండా యువత బుద్ధిలో రకరకాలైనటువంటి భేదాన్ని కలగజేస్తే వీళ్ళు కలవకుండా ఉంటే దేశం పాడైపోతుంది. నేటి యువకులే రేపటి పౌరులు, అంతే కదండి. ఆ యువకులు ఒకచోట ఒకచోట లేకుండా ఆకర్షణకు గురి చేసి పాశ్చాత్య ఆకర్షణలోకి వెళ్ళి ధన ఆశను చూపించి వ్యామోహాలు, మద్యం మత్తులు, విద్యా స్పర్ధలు రకరకాలైనటువంటివి పెట్టేస్తే ఇంకా వాళ్ళలో వాళ్ళు కాంపిటీషన్ పెట్టేస్తే ఎవరిలో ఒకడు కలవ కలవడు, కొట్టుకుంటూ ఉంటారు. అదే దానివల్ల ఈరోజు మళ్ళీ అందరూ ఒకటవుతున్నారంటే లోపల ఆత్మజ్ఞానం పుడుతోంది, దేశజ్ఞానం. శాస్త్రం చెప్పింది దేశమే ఆత్మ, దేశాన్ని కాపాడుకోకపోతే నువ్వు ఎంత జ్ఞానమైనా వృధా అనేటువంటి మాట చెప్పుకుని, ఎందుకంటే నీ దేశంలో పెద్దల యొక్క సంపద దేశ రూపంలోనే గౌరవింపబడుతూ ఉంటుంది. ఆ గౌరవం పోతే దేశం పోయినట్టు, దేశం పోయిన తర్వాత నువ్వు ఎంత జ్ఞాని అయినా వృధా. కాబట్టి దేశానికి మీలాంటి పౌరులు ఇంకా పది మందిని తయారు చేయండి, వంద మందిని తయారు చేయండి, వేల మంది తయారయ్యి ఎక్కడెక్కడ ఎవరున్నా అన్ని అన్నిటిని మనం గౌరవిద్దాం, మన వరకు రానంత వరకు.